Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం ప్రీమియం లగ్జరీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. Mercedes Benz E Class 250 అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Mercedes Benz E Class 250. Friends, ఈ కార్ యొక్క మోడల్ అయితే 2012, 2027 వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇదైతే హర్యానా రిజిస్ట్రేషన్ అనమాట. కాకపోతే ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా తీసుకున్నట్లయితే మీ పేరు మీద మీకు ఎన్ఓసి అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గేర్స్ అనమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి power steering, power windows, adjustable steering, adjustable seats, leather seats, electric seats అయితే ఉంటాయి ఈ కార్కి. అలానే steering controls, AC controls, climate controls, adjustable mirrors, sun roof, air bags, central locking, central AC కూడా అయితే ఉంటుంది ఈ కార్కి. ఫ్రెండ్స్, అలానే సన్ రూఫ్ ప్రతిదీ మనకి A to Z అన్ని ఎలక్ట్రానిక్ అన్ని వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలానే ఈ కార్కి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ కూడా అయితే ఉంటాయి ఈ కార్కి అనమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, సస్పెన్షన్ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ అయితే 4,90,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే తెలంగాణ స్టేట్ హైదరాబాద్లో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని అయితే చూడకుండా మీరు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే ముందుగానే చేయకండి. ఈ కార్ అయితే Mercedes Benz E Class 250 2012 model 4,90,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. హైదరాబాద్లో అయితే ఉంది ఈ వెహికల్. ఒకవేళ ఈ వెహికల్ని ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా తీసుకోవచ్చు. తీసుకుంటే మీ పేరు మీద మీకు ఎన్ఓసి అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీ పేరు మీదకి మీకు మారడానికి కావాల్సిన పేపర్స్ అన్నీ మీకైతే ప్రొవైడ్ అయితే చేస్తారు.
ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకోవడం జరుగుతుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.